హాయ్ ఫ్రెండ్స్, నేను నిన్న టీవీ ఓపెన్ చేసి చుట్టుపక్కల అసలు ఏమేమి నెట్వర్క్స్ ఉంటాయా, వైఫై నెట్వర్క్స్ అని చూద్దామని సెట్టింగ్ ఓపెన్ చేశాను.
కృతజ్ఞతార్పణలతో ప్రభువా నిన్నే ఆరాధించెద కృతజ్ఞతార్పణలతో
సెట్టింగ్ ఓపెన్ చేసి నోటిఫికేషన్ ఇలాగ ప్రొఫైలు అట్లాగా అని వెళ్ళి నెట్వర్క్ సెట్టింగ్లోకి వెళ్ళాను.
కృతజ్ఞతార్పణలతో.
అయితే అక్కడ నాగార్జున, నాగరాజు ఫైవ్ జీ ఇట్లా అన్ని నేమ్స్ ఉన్నాయి.
పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే.
ఓకే, ఆల్ నెట్వర్క్స్లోకి ఒకసారి వెళ్ళి చూద్దామని ఓపెన్ చేశాను అనమాట. చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి ఈ నేమ్ అసలు ఒక్కసారి చూడండి, అది ఒక్కసారి చూడండి. పాస్వర్డ్ పాస్వర్డ్ అడుక్కోకు బ్రో,
పక్షిరాజువై నీ రెక్కలపై మోసితివే, నీవే నా తండ్రివై నా బాధ్యతలు భరించితివే.
చదివారండి? పాస్వర్డ్ అడుక్కోకు బ్రో, ఇది ఎందుకు కొత్తగా ఉందే అని చెప్పి నాకు అనిపించింది. ఇలా కూడా పెట్టుకుంటారా నెట్వర్క్ నేమ్స్ అని అనుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటిది ఎప్పుడైనా ఫేస్ చేసి.
యెహోవా నిన్నే.